Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు తొలి ఏకాదసి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇదిగోండి ఇంటి ముందుకు వచ్చేసి కొంచెం ఊడ్చేసి పేడకల్లాప అయితే వేయలేదండి. ఎందుకంటే ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇంటి ముందు మొత్తం కూడా చెమ్మగా ఉందన్నమాట. ఇంకా మళ్ళీ కల్లాప వేస్తే అది ఆరడానికి అంతా మళ్ళీ వర్షం పడేలాగా ఉందన్నమాట. మొత్తం క్లైమేట్ మొత్తం మారిపోయింది. అప్పటికి కూడా ముగ్గు వేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నానండి. ఇంకా పండగ కదా, ముగ్గు వేయకపోతే బాగోదులే అని చెప్పేసి చిన్నగా వేసానమాట. ఇంకా వాటిపైనే రంగులు గీర్లు గీసానమాట. ఇంకా హెవీగా అయితే ఏమీ లేదు, సింపుల్గా వేసేసాను. తర్వాత ఇదిగోండి ఇంకా వంటగదిలోకి వచ్చేసి మా వారు టీ వేడివేడిగా టీ ఇమ్మన్నారు. కొంచెం అల్లం టీ అయితే ప్రిపేర్ చేశానండి. మార్నింగ్ టైంలో నాకైతే కాఫీ తాగాలనిపించింది, కానీ ఇంకా నాకు ఒక్కదానికి కాఫీ ఎందుకులే అని చెప్పేసి ఇద్దరికి టీ పెట్టేశాను. పిల్లలు ఇంకా లేవలేదండి, పడుకునే ఉన్నారనమాట. అరుణ్ అయితే ఒక్కొక్కసారి టీ పెడుతూ ఉండగానే లేచేసి బ్రష్ చేసి నాకు కూడా టీ అమ్మ కాఫీ అమ్మ అని అడుగుతూ ఉంటాడు. ఈ సమ్మర్లో టీ కాఫీ బాగా అలవాటైపోయాయి. వాడు లేచేలోపు మేము టీ అయితే తాగేసాము. సో తర్వాత వాడికి పాలు కలిపి ఇచ్చేసాను అనమాట. టీ రెడీగా ఉన్నాయనుకోండి టీ తాగేస్తాడనమాట. సో ఇంకా టీ వాడి కోసం ఉంచట్లేదు, టీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా అని చెప్పేసి పాలు కలిపి బూస్ట్ కలిపి ఇచ్చేసాను. సరే తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసేసి పూజ కూడా చేసేసుకున్నానండి. మందార పూలు ఇంటి ముందు ఆంటీ ఇచ్చిందనమాట. మాకు పూలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏమీ లేవండి, కాయగూరలు కానీ పూలు కానీ ఏమీ లేవు. మళ్ళీ వేసుకోవాలి చెట్లు. మందారం చెట్లు ఉన్నాయి కానీ మొత్తం తెగులు వచ్చేసి పాడైపోయాయి. ఈ సమ్మర్లో మందారం చెట్టు అయితే ఒకటి వేసాను, కానీ ప్రహరీ బయటి వైపు వేసానండి. అదేమో ఎండాకాలం కాబట్టి గేదెలు ఆవులు అవన్నీ కూడా వదిలేస్తూ ఉంటారు కదా వాటిని, అవేమో ఆకులన్నీ కూడా తుంచేస్తూ ఉన్నాయి. లోపల వేసినట్లయితే ఈ పాటికల్లా చాలా పూలు పూసాయి అనమాట. చెట్టు కూడా చాలా పెద్దదైపోయేది. లోపల వైపు ముద్దు మందారం చెట్లు అయితే ఉన్నాయి, కానీ అవేమో తెగులు వచ్చేసి మొత్తం కూడా పాడైపోయాయండి. ఒక్కటే ఉందన్నమాట, అది కూడా గేటు పక్కన ఒకటి ఉంది. పూలు అయితే ఇంకా పూయట్లేదు. సో ఇప్పుడు బయట ఉన్న చెట్టుకైతే చిగుళ్ళు అయితే వస్తున్నాయి. వర్షాకాలం కాబట్టి ఇంకా గేదెలు ఆవులు అన్నీ కూడా కట్టేస్తారు కదా. బయట ఉన్న మందారం చెట్టు ఇప్పుడిప్పుడే పెద్దదవుతూ ఉందన్నమాట. అది కనుక పూలు పూయడం స్టార్ట్ అయిందనుకోండి, మనం పూజ చేసుకునేటప్పుడు చాలా పూలు అయితే వస్తాయన్నమాట. అప్పటి వరకు ఇంటి ముందు ఆంటీని ఒక నందివర్ధన చెట్టు అయితే ఉందండి. సో తెల్ల నందివర్ధన చెట్టు అంటారు కదా, అదైతే ఉంది. గరుడ నందివర్ధన, బెల్ల నందివర్ధన అంటారు కదా. సో అవైతే అవి కూడా చిన్న చెట్లే, ఇప్పుడిప్పుడే ఒకటి రెండు పూలు పూస్తున్నాయి. సో అప్పటి వరకు ఇంకా పూజ చేసుకోవడానికి నందివర్ధన పూలు, అలాగే ఇంటి ముందు మందార పూలు. ఆంటీ కూడా కొన్ని కొన్ని పూలు అయితే ఇస్తుంది, గులాబీ పూలు, మందార పూలు అవి తీసుకొచ్చి ఇస్తుంది అనమాట ఎక్కువగా ఉంటే. సో అలాగా పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత ఈరోజు టమాటా పప్పు చేస్తున్నానమాట. అయితే నిన్న కూరగాయలు తీసుకురమ్మన్నాను కానీ మా వారు మర్చిపోయి వచ్చారనమాట. సరే ఈరోజు సండే కాబట్టి సంతకి వెళ్దాంలే సాయంత్రం అని చెప్పేసి టమాటాలు అయితే ఫ్రిడ్జ్లో ఉన్నాయి, టమాటా పప్పు వేద్దాంలే పండగ అని చెప్పేసి పప్పు పెట్టేశాను ప్రెషర్ కుక్కర్లో. తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ సింక్లో కడిగేసుకున్నాను. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేశాను అనుకోండి, వంట సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి ఈ పప్పు స్టవ్ మీద పెట్టేసి బియ్యం కడిగేసాను అనమాట. అంటే ఇవి పాత బియ్యం అనమాట, 1 ఇయర్ అవుతుంది. సో నానబెట్టేస్తే మంచిగా అన్నం బాగుంటుంది, పలుకు పలుకుగా బాగుంటుంది, విడివిడిగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు వండితే ఇత్తులు ఇత్తులుగా ఉంటుందని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను. తర్వాత కొలత చూసేసి నీళ్ళు కూడా పోసేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను అనమాట. రేవతికి అయితే తలస్నానం చేయించానండి ఇప్పుడే. అరుణ్కేమో పొద్దున బ్రష్ చేసిన వెంటనే తలస్నానం చేయించాను. వాడిని ఇప్పుడు గుడికైతే వెళ్ళమన్నాను, 11:30 అలా అవుతుందన్నమాట. సో గుడికైతే వెళ్ళి దండం పెట్టుకొని చదువు రావాలని చెప్పేసి వచ్చిన తర్వాత ఆడుకోవడానికి అయితే వెళ్ళమని చెప్పాను. సరే అని చెప్పేసి వాడు ఆ గుడికైతే వెళ్ళాడు సైకిల్ వేసుకొని. రేవతి పొద్దుటి నుంచి రాలేదనమాట ఇంటికి. పొద్దున ఎప్పుడో టిఫిన్ చేసేసి ఆడుకోవడానికి వెళ్ళింది, ఇంక ఇప్పుడే వచ్చిందని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి తలస్నానం చేయించాను. పేలాల పిండి తీసుకొచ్చారనమాట మా వారు. గుడికి వెళ్ళారు. మా గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు ప్రసాదం పెట్టారంట. మేము కూడా పేలాల పిండి చేసుకుంటాం కానీ ఇంకా ఈసారి చేయలేదండి పేలాల పిండి. మామూలుగా తలస్నానం చేసేసి ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను కానీ పేలాల పిండి చేయలేదు. అదే బావగారు ఇలా స్వర్గస్థులు అయ్యారు కదా, సో అంత పెద్దగా ఏం పండుగ అయితే జరుపుకోలేదన్నమాట. మామూలుగా ఇంకా పిల్లలకి తలస్నానం చేసి ఇల్లు తుడిచేసి పూజ అయితే చేసుకున్నాను కానీ ఇంకా పేలాల పిండి అలా ప్రసాదాలు అయితే ఏమీ చేయలేదు. మామూలుగా దేవుడి దగ్గర కూడా బెల్లం మొక్కను కొంచెం పంచదార పెట్టేశాను. అయితే పేలాల పిండి కంపల్సరీగా తొలి ఏకాదశి రోజు తినాలి అంటారు కదా, లేకపోతే దెయ్యాల్లాగా పుడతారని చిన్నప్పుడు అంటూ ఉండేవాళ్ళు అనమాట. మా వారు ప్రసాదం తీసుకొచ్చారు కదా, అరుణ్ ఏమో ఏంటమ్మా ఎట్లా ఉంది, వాడికి కలర్ చూసేసి డిసైడ్ చేస్తారనమాట టేస్టు. ఏంటమ్మా ఇలా ఉంది అంటున్నాడు. ఈరోజు కంపల్సరీగా తొలి ఏకాదశి రోజున పేలాల పిండి తినాలంట, లేకపోతే దెయ్యాల్లాగా పుడతారంట అని చెప్తే అమ్మో దెయ్యాల్లాగా అని చెప్పేసి కొంచెం నోట్లో వేసుకున్నాడు. టేస్ట్ అయితే వాడికి తీతీగా బాగా నచ్చిందని చెప్పేసి తర్వాత మళ్ళీ కొంచెం గిన్నెలో పెట్టించుకొని తిన్నాడనమాట. రేవతి కూడా కొంచెం తినేసింది. అత్తయ్య గారికి మామయ్య గారికి ప్రసాదం అని చెప్పేసి కొంచెం తీసి పక్కకు పెట్టేశాను. సో తర్వాత అయితే ఇంకా పప్పు తాలింపు అయితే పెట్టేశానండి. పప్పు అయితే ఉడికిపోయింది, తాలింపు పెట్టేశాను. ఇంకా అప్పడాలు వేయించుతూ ఉన్నానమాట. ఈ సమ్మర్లో గుమ్మడికాయ వడియాలు, కూర వడియాలు అయితే పెట్టేశాం కానీ తినడానికి అంటే వేయించుకొని తింటారు కదా, పప్పులో కానీ వాటిల్లో కానీ వేయించుకొని తినడానికి అయితే పెట్టలేదన్నమాట. పెడదాం అనుకున్నాను, గుమ్మడికాయ కూడా రెడీగా ఉంది కానీ సో ఇంకెందుకు వాళ్ళు లేట్ అయిపోయింది. ఈ సమ్మర్లో కూడా వర్షాలు బాగా పడ్డాయండి మాకు. గాలిదుమ్ములు రావడం, వర్షాలు పడటం అలా జరిగిపోయింది. ఇంకా గుమ్మడికాయ వడియాలు అయితే పెట్టలేదు. మామూలుగా అప్పడాలు అమ్మ వడియాలు తీసుకొచ్చింది. ఒక 10 కేజీల బకెట్ ఉంటుంది కదా పెరుగు బకెట్, సో దానికి సగానికి పైనే వచ్చాయన్నమాట వడియాలు అయితే. పిండి వడియాలు తెచ్చిందనమాట. మిరపకాయలు అయితే మేమే పెట్టుకున్నాం కదా, అవే కొన్ని ఉంటే ఇంకా అవైతే వేయించాను. ఇంకా పప్పులో ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. మిరపకాయలు కూడా వేగిపోయాయి అనమాట. సో ఇంకా మజ్జిగ మిరపకాయలు కంపల్సరీగా పప్పు తాలింపు వేసినప్పుడు అయితే మనిషికి 2 చొప్పున వేయించేసి బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇంకా అవే తినేస్తున్నారనమాట. అరుణ్కి అయితే ఈ పండగ గురించి డౌట్ అయితే వచ్చిందండి. తొలి ఏకాదశి పండగ ఎందుకు జరుపుకుంటారమ్మా, సో ఈ పండగ అంటే ఏంటి, ఎవరి పండగ ఇది అంటే, దీపావళి పండగ అంటే మనం నరకాసుని చంపుతాము, అందుకే దీపావళి పండగ జరుపుకుంటాము అని చెప్పి చెప్తూ ఉంటాం కదా పిల్లలకి చిన్నప్పుడు. సో అలాగా తొలి ఏకాదసి పండుగ అంటే ఏంటి, ఈ పండుగ ఏ దేవుడి పండుగ అని అడుగుతూ ఉన్నాడనమాట. నాకు తెలిసిందైతే కొంచెమే అనమాట. ఇంకా అదే పిల్లలకైతే చెప్పాను. తొలి ఏకాదసి పండుగ అంటే విష్ణుమూర్తి పండుగ. ఈ పండుగ ప్రత్యేకత ఏమిటి అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడనమాట. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు రోజు ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి అయితే వెళ్తాడు. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇలాగా విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిన తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్తాడు కదా, మళ్ళీ ఆయన కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున మేల్కొంటాడు. సో దానివల్ల మనం ఈ పండుగను జరుపుకుంటాం అనమాట. విష్ణుమూర్తి ఈ 4 నెలలు నిద్రిస్తాడు కాబట్టి భూమి మీద రాత్రులు ఎక్కువ గడిచిద్ది అనమాట. ఎక్కువ టైం ఉన్నట్టు మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. నాకైతే మా నాన్నమ్మ అలా చెప్తూ ఉన్నప్పుడు ఇవే చెప్పారనమాట. నాకైతే ఇంతే తెలుసు. సో విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తాడనమాట తొలి ఏకాదశి రోజున, అందుకే ఈ పండుగ జరుపుకుంటామని చెప్తే ఆహా అంటున్నారు. ఏకాదశి పండుగ రోజున పేలాల పిండి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడతారనమాట. సో అలాగా తొలి ఏకాదశి రోజున అందరూ కూడా పేలాల పిండి చేసేసి విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టేసి అది ప్రసాదంగా మనం తినేస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కొంతమంది ఉపవాసాలు కూడా ఉండేసి ఆ నెక్స్ట్ డే రోజున ద్వాదశి రోజున ఉపవాసం విరమించుకుంటారనమాట. సో అలా చేస్తే ఏమన్నా కోరికలున్నా తీరుతాయని చెప్పేసి అంటారు. సో అదనమాట ఈ పండుగ ప్రత్యేకత. అయితే నాకు తెలిసింది కొంతే అండి, నాకు తెలిసిందే పిల్లలకైతే చెప్పేశానండి. అప్పుడు వాళ్ళు డౌట్ అయితే క్లారిఫై అయింది. సో ఇదే అయితే విష్ణుమూర్తి పండుగ అని అంటున్నాడు అనమాట అరుణ్. ఇంకా అక్కడి నుంచి అయితే ఈరోజు స్నాక్స్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట. సమోసా చేయమ్మా తినాలనిపిస్తుంది, మీరు పిండి వంటలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నేను సమోసా అడుగుతుంటే మీరు లడ్డూలు, కార బూందీ, పల్లి చిక్కి ఇవన్నీ చేస్తున్నారు కానీ సమోసా చేయమంటే చేయట్లేదు, నాకు సమోసా తినాలనిపిస్తుంది అన్నాడు. సర్లే అని చెప్పేసి అరుణ్ అంతగా అడుగుతున్నాడు కదా, సరే చేద్దాము, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి సమోసా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మైదా పిండి అయితే 2 కప్పులు తీసుకున్నానండి. అంటే పావు కేజీ కప్పు ఉంటుంది కదా, దాంతో 2 కప్పులు మైదా పిండి అయితే తీసుకున్నాను. కొంచెం సాల్ట్, ఆయిల్ వేసేసి చపాతీ పిండిలాగా కలిపేసి ఒక పావు గంట పక్కన పెట్టేశాను. తర్వాత చపాతీ ఇలాగా రోల్ చేసేసుకొని ఇదిగోండి ఇలాగా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. సైడ్స్ అన్నీ కూడా కట్ చేసేసాను. అవైతే నూనెలో వేయించాలి, అవైతే పక్కకు పెట్టేశాను. ఇలాగా సమోసాకి షీట్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట సమోసా, ఎలా వస్తుందని కొంచెం టెన్షన్గా ఉందన్నమాట. ఫ్లాప్ అయిద్దా హిట్ అయిద్దా చూడాలి. సో ఇంకా సైడ్స్ అన్నీ కట్ చేశాను కదా, అవైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నానండి. చపాతీ పిండితో కూడా చక్కెర పానీలు చేస్తారండి. అవి స్వీట్గా చేస్తారు, వామేసి కొంచెం హాట్గా కూడా చేస్తారు. మా పిల్లలకి కొంచెం ఉప్పు కారం వేసేసి వేయించిన తర్వాత చల్లామనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెం వాళ్ళు ఇంకా ఇష్టంగా తినాలంటే కొంచెం చాట్ మసాలా వేసి ఇచ్చామనుకోండి, సో బయట చిప్స్ ఎలా ఉంటాయి మనకి లేసు అలా ఎలా ఉంటాయి కరకరలాడుతా కొంచెం కారం కారంగా ఉంటే పిల్లలు ఇష్టపడతారు కదా. సో అలా కూడా గోధుమ పిండితో చపాతీలాగా చేసేసి ఇలా క్రిస్పీగా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను, సైడ్స్ అన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు తుంచేసి వేసుకున్నాను. అలాగే ఇందాక వేయించుకున్నాను కదా, అవి కూడా చల్లారిన తర్వాత కొంచెం క్రష్ చేసేసి వేసానండి. తర్వాత ఒక అర స్పూన్ సాల్ట్, ఒక అర స్పూను కారం, చాట్ మసాలా అర స్పూన్ వేసుకొని మొత్తం ఇలాగా రెడీ చేసుకున్నాను అనమాట. స్టఫింగ్కి రెడీ అయితే చేసుకున్నానండి. కొంతమంది బంగాళదుంప కర్రీ, క్యాబేజీ కర్రీ, అలాగా మనకి లోపల స్టఫింగ్ ఎలా ఇష్టమైతే అలా పెట్టుకోవచ్చు. సింపుల్గా అయిపోవాలి అంటే నేను చూపించాను కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం, చాట్ మసాలా. ఇందాక మనం సైడ్స్ అన్నీ కట్ చేసి వేయించుకున్నాం కదా, అది కొంచెం క్రష్ చేసేసి వేసుకొని, ఒక లెమన్ ఉంటే లెమన్, కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర లేదు నా దగ్గర, అయిపోయిందనమాట. కొంచెం కరివేపాకు వేసేసి ఇలా స్టఫింగ్ రెడీ చేసుకున్నాను. అయితే షీట్స్ అనేవి నాకు కొంచెం చిన్నగా వచ్చాయండి, కొంచెం పెద్దగా వస్తే బాగుండు అనిపించింది. ఫస్ట్ టైం కాబట్టి ఈసారి చేసినప్పుడు కొంచెం షీట్స్ అనేవి పెద్దగా చేసుకోవాలి. ఒక బౌల్లో మైదా పిండి ఒక 2 స్పూన్లు తీసుకొని కొంచెం చిక్కగా ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట పేస్ట్ లాగా. షీట్కి మధ్యలో పేస్ట్ రాసేసి చపాతీ రోల్ చేసేసి స్టఫింగ్ ఉంది కదా, ఒక అర స్పూన్ దాకే పట్టిందండి. నాకు స్టఫింగ్ కొంచెం ఎక్కువ పట్టినట్టే బాగుండు అనిపించింది, ఎందుకంటే మొత్తం కూడా రోలింగ్ అయిపోయింది కానీ మనకి లోపల స్టఫింగ్ అనేది కొంచెమే పట్టింది. సో దానివల్ల ఏంటంటే మనం తినేటప్పుడు అంత కర్రీ రాదు కదా, తినేటప్పుడు కొంచెం కర్రీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అలాగా షీట్స్ అన్నీ కూడా సమోసాలాగా రెడీ చేసుకున్నానండి. అయితే నాకు కొంచెం టైం టేకింగ్ అనిపించింది, నాకు ఫస్ట్ టైం కదా ఇవి సమోసాలు తయారు చేయడం దగ్గర కొంచెం లేట్ అయిందనమాట. అందులో షీట్లు కొంచెం చిన్నగా వచ్చాయి కదా, దానివల్ల ఏంటంటే మడిచేటప్పుడు సరిగా మడవడం కుదరలేదనమాట, పొట్టి పొట్టిగా అయిపోయాయి. సో ఈసారి కొంచెం షీట్ పెద్దగా చేసుకోవాలి. సమోసాలోకి స్టఫింగ్ అంతా పెట్టిన తర్వాత ఫోల్డ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేయాలండి, లేకపోతే చీరిపోయిందనుకోండి మనకి ఆయిల్లోకి కర్రీ మొత్తం వచ్చేస్తుంది అనమాట. పేస్ట్ కొంచెం ఎక్కువగా పెట్టేసి ఫోల్డ్ చేసేసి కొంచెం ఒక 5 మినిట్స్ ఆరనిచ్చామనుకోండి అతుక్కుంటుందన్నమాట. ఇంకా తర్వాత ఆయిల్లో వేసినా కానీ విడిపోకుండా ఉంటుంది. సమోసా షీట్స్లోకి స్టఫింగ్ అంతా పెట్టేసిన తర్వాత ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఈలోపు ఆయిల్ బాగా వేడవక్కర్లేదు, నార్మల్గా వేడైతే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడైనా కానీ మనం వేసిన వెంటనే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అంతా కూడా మడతలు ఉంటాయి కాబట్టి పచ్చి పచ్చిగా ఉంటుంది. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టేసి సమోసాలు ఒక 6-7 అయితే వేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి కాల్చుకున్నానండి. ఇదిగోండి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసారనుకోండి, తర్వాత ఇంకొంచెం కలర్ మారిపోతాయి అన్నమాట. సో వేడిగా ఉన్నప్పుడు తినేసామనుకోండి. అలాగా పచ్చిమిర్చి కూడా ఒక 5-6 చీరేసి కొంచెం పైన సాల్ట్ స్ప్రింకిల్ చేశానమాట. చాలా బాగున్నాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ టైం చేసిన ఫ్లాప్ అయితే అవ్వలేదు. నాకు ఎక్కడ లేట్ అయింది అంటే షీట్స్ తయారు చేసిన తర్వాత లోపల స్టఫింగ్ పెట్టేటప్పుడు ఫోల్డ్ చేస్తాం కదా, ఆ ఫోల్డింగే కొంచెం ఇబ్బంది అనిపించింది. సో తర్వాత షీట్ కొంచెం చిన్నగా ఉండటం వల్ల నాకు ఇబ్బంది అనిపించింది. ఈసారి చేసినప్పుడు కొంచెం షీట్ అనేది పెద్దగా చేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా ఉండదు. పిల్లలకైతే బాగా నచ్చిందండి, చాలా ఇష్టంగా తిన్నారు. మా వారు ఊరికి వెళ్ళారండి. ఊరు నుంచి రాగానే సమోసాలు ఒక 4 అయితే ఉంచాను. ఆ 4 కూడా ఉండేవి కావండి, అప్పటికి కూడా పిల్లలు ఇంకా ఉన్నాయని అడుగుతూ ఉన్నారు. మా వారికని పక్కన పెట్టేశాను, టేస్ట్ చూపిద్దామని చెప్పేసి. బయట కొన్నట్టే ఉన్నాయి, చాలా బాగున్నాయని మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నిజంగా వేడివేడిగా అలాగా సమోసా తింటూ ఉండి ఆ పచ్చిమిర్చి నలుచుకుంటూ ఉంటే చాలా బాగుందన్నమాట. సో అలాగా వేడివేడిగా ఉన్నప్పుడే ఫటాఫటా అయిపోయాయి. 4 పక్కన పెట్టేశాను కాబట్టి మా వారు టేస్ట్ చేశారనమాట. తర్వాత సంతకి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. అప్పుడే సన్నగా చినుకులు అయితే వస్తూ ఉన్నాయి. రేవతిని కూడా తీసుకెళ్ళామన్నమాట ఈసారి, ఎందుకంటే రేవతి చెప్పులు పాడైపోయాయి. సర్లే చెప్పులు కూడా కొనిపెట్టేసి ఇంకా కూరగాయలు తీసుకొద్దామని చెప్పేసి తన్ను కూడా తీసుకెళ్తున్నాము. సన్నగా చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట.
మా వారేమో ఇంకా ఆగిపోదాంలే అన్నారు. రేపటి నుంచి మళ్ళీ పిల్లలకి స్కూల్ స్టార్ట్, బాక్స్ మార్నింగ్ టైంలోనే కట్టేసేయాలి కదా, ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా తీసుకెళ్లారనమాట. ఫస్ట్ రేవతికి చెప్పులు అయితే తీసుకున్నామండి, డైలీ యూజే అనమాట. షూస్ ఇంకా కొనాలి, కొనమని చెప్పారు కానీ స్కూల్లో కొనలేదు, కొనాలి. తర్వాత ఇంకా సంత లోపల వరకు వెళ్ళలేదండి, బయట వైపే పెట్టి అమ్ముతూ ఉంటారు కదా. ఇంకా దొండకాయలు, బెండకాయలు, క్యారెట్, బీరకాయలు, కొన్ని కొన్ని 4-5 రకాల కూరగాయలు అయితే తీసుకొని ఇంకా వర్షం పెద్ద అవుతుందని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా బెండకాయలు, దొండకాయలు ఇవన్నీ కూడా మట్టిగా ఉన్నాయని చెప్పేసి ఒకసారి కడిగేసి కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను.